అవి తర్వాత అయ్యి ఆగు, సేపు ఆగు, ఇప్పుడే చేస్తా. పచ్చివాసన పోని. రేపొద్దున్న పనికి వెళ్తే మేము కొయ్యలగూడెం వెళ్తాం, లేకపోతే ఉన్న ఊళ్ళోనే. అంటే జనం రెండు చోట్లకి వెళ్తున్నారు. కొంతమంది ఏమో అదే ఉన్న ఊరు అంటే కేతారం, పొద్దున్న కేతారం వెళ్ళాం. ఒక ఇద్దరేమో కొయ్యలగూడెం వెళ్ళవలసి వద్దా అంటున్నారు. వీలైతే మేము కొయ్యలగూడెం వెళ్తామేమో. పొద్దున్న నాకు నాకనే ఉంది అందరికీ టిఫిన్ కింద ఉప్మా చేసేసాం అనుకో, ఇటు పిల్లలు తినవచ్చు, నువ్వు తినవచ్చు, పొద్దున్న వెళ్ళేటప్పుడు నేను తింటాను. ఇంకా పాలు ఇక తేలే, ఎలాగ నువ్వు రేపు పొద్దున్న ఇంటికాడ ఉంటావు కదా,
అవును.
అందుకే నాకు తేలే. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఇదేంటిది ధనియాల పౌడరా?
ధనియాల పొడి.
ఇందా ఇది మసిగుడ్డ ఉందిగా, అది కూడా వేసే చింపి.
మూత పెట్టేశాక మొత్తం కలిపి స్నానం చేసేస్తే వచ్చేప్పటికి అదే ఉడికిపోద్ది. టమాటాలు ఇంకా పేస్ట్ అయితే బాగుంటుంది.
అవద్దు ఇప్పుడు అవద్దు.
అలాగే ఇది ఇది కంట్రోల్ అవుతలేదండి బాబు, ఇలాగ లీక్ అయిపోతుంది ఏంటి ఇది?
ఇంకోటి
తెల్లవారులేక నీళ్ళు ట్యాంక్లో ఉన్న నీళ్ళు మొత్తం ఇలా గారిపోతుంది.
ఇంకోటి పెట్టు. ఇది మంటకాయలు కానీ బియ్యం తీసేసుకుందాం.
ఏమేస్తావు ఇప్పుడు?
బియ్యం
ఉన్నాడు తీసుకుంది కంచంలో పెట్టి గ్లాసు డబ్బా వచ్చేస్తుందా?
చూద్దాం.
నాకు రేపు పొద్దున్న క్యారేజీలో కూడా ఇదే పెట్టేది కానీ అందుకని కొద్దిగా ఎక్కువ బియ్యం పోసాయి కూడా కడుగు. పిల్లలేరు
బయట
ఏం చేస్తున్నారా? అరా పిల్లలు, ఇదిగో ఆదిత్య, ఇద్దరు పడుకోకండి, అన్నం తిన్నాక పడుకోండి, అర్థమైందా? కూర టమాటా రైస్. ఏంటమ్మా అది? అంతేనా? సరే తిని చూసుకోండి, కాసేపు సెలవు చూసుకుని అన్నం తిన్నా మట్టుకు నిద్రడిపోవాలి, అర్థమైందా?
ఏది చూపించు చూపించు.
రేపు
ఆహా, నాణేలాగా ఉన్నాయి. మరి ఇది బయటికి తీవా?
ఇలాంటిది సిల్వర్ బ్యాండ్ నాకు వచ్చింది.
సరే. ఒరే మీరు అన్నం తినకోకుండా నిద్రపోకండి. నీళ్ళు ఎలాగా కొలత?
రెండు గ్లాసుల
నాలుగు గ్లాసులా మూడా?
మూడు.
కుక్కర్కి మూడా?
ఉమ్.
నీళ్ళు కూడా రెడీలో పెట్టేసుకున్నావా?
ఉమ్.
ఎలాగా? ఆదిత్య, అక్కను ఒకసారి ఫోన్ ఇడదేమని ఒకసారి. కూర్చోండి, మంచం మీద కూర్చోండి. ఫ్యాన్ ఇంత ఒకసారి బయటికి రా, నీకు మాట చెప్తాను. రేపు పొద్దున్న సత్యవతిని పనిలోకి వెళ్ళొద్దని చెప్పాను. పనిలోకి దేనికి వెళ్ళొద్దని చెప్పానంటే ఇద్దరం కలిసి గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళాలి. నిన్న సాయంత్రం నేను గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళాను కదా, సత్యవతిని కూడా తీసుకురామని చెప్పారు. పోనీ సత్యవతి సాయంత్రం పల్లె నుంచి వచ్చిన తర్వాత తీసుకెళ్దామంటే సత్యవతి వచ్చేపాటికి ఏడు అవుతుంది. ఈలోపు ఏడు గంటలకి గ్యాస్ కంపెనీ కట్టేస్తున్నారు. సర్లే కూలి పని ఒక రోజు పోతే పోయిందని చెప్పి రేపు పొద్దున్న సత్యవతిని ఇంటికాడ ఉండమని చెప్పాను. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత మొత్తం ఆ రెండు బెడ్రూమ్లు, హాలు, బయట వాకిలి అని శుభ్రంగా తుడిచేసుకుని కూసేపు కాసేపు నువ్వు టీవీ పెట్టుకో. టీవీ పెట్టుకున్నాక నీకు కాసేపు బోర్ కొట్టిందనుకో, బోర్ కొట్టినప్పుడు నీకు ఏం చేస్తావంటే, ఇది ఇట్రా, ఇది వైఫై, ఇది ఈ వైఫై అక్కడ స్విచ్ చేసావంటే, అక్కడ స్విచ్ చేసుకుంటే ఇక్కడ వైఫై ఆన్ అవుద్ది.
ఉమ్.
ఆన్ అవుతే మనకి ఇలా లైట్లు వెలుగుతాయి. ఆన్ అయినప్పుడు నువ్వు నీకు ఒకవేళ టీవీ బోర్ కొడితే కనుక సెల్ ఫోన్ తీసుకుని,
ఉమ్.
మళ్ళీ ఇది అంటే సెల్ ఫోన్ తీసుకుని ఇదిగో వైఫై ఉంది అక్కడ, వైఫై ఆన్ చేయి.
ఉందా? ఉమ్.
ఆన్ అయిపోయింది చూసావా?
ఉమ్.
వైఫై ఆన్ చేసుకుని నువ్వు యూట్యూబ్లో ఏమైనా చూసుకోవాలనుకుంటే కనుక చూసుకో, వచ్చేద్ది యూట్యూబ్.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
అలాగే సరే, నేను స్నానం చేసేస్తాను.
ఉమ్.
ఇది ఫోన్ అక్కడ పెట్టు. అర్థమైందా నీకు?
అర్థమైంది.
ఆదిత్య పడుకోకు. యాస్మిన్ కూడా వేసే నాకు కొద్దిగా మంచిది తేవా.
ఉమ్. అలాగే నేను రెండు తెస్తాను.
యాస్మినే రే తలగా వెళ్ళు, భోంచేయాలి వెళ్ళమ్మా
తల్లి.
వెళ్ళు. తమ్ముడు నిద్రపడే కాడు, ఒక రేత్రి కళ్ళు లేచి తింటున్నాడు, ఆడే తింటాడు కానీ లేదు భోంచేయాలి. రాత్రి వైఫై కట్టేసింది నువ్వేనా? కొత్తిమీర అందులో కొద్దిగా వేసుకోపోయావా?
వేస్తాను.
ఆదిత్య రాత్రి లేస్తున్నాడా అంటే రవ్వ సరిపోలేదు.
సరిపోయింది.
కూతంత పెట్టు అంతే, ఎంత ఎట్ట చాలు. మంట తగలెత్తాను అంటున్నా, తగలెత్తాను.
సరిపోయింది. కట్టేసాను.
నేను వెళ్తున్నాను. అరటికాయ సరే, బాయ్ అశ్విని, బాయ్. అమ్మ టిఫిన్ చేసింది, టిఫిన్ తినండి. ఆదిత్య ఏడి? బాయ్ ఆదిత్య, ఆదిత్య బాయ్. దా తలుపు ఏమిట్రా, తలుపేసారా? వేసే లోనికి వెళ్ళిపో, చలి వచ్చేస్తుంది, లోనికి వెళ్ళిపో. నడుచుకుంటూ వెళ్తా, అక్కడికి వెళ్ళాక బండి ఎక్కుతా. ఇద్దరు ఇలా పక్క పక్కన చూపించాలి. యహ ఇలాగట్రా కొట్టు.
హాయ్ ఫ్రెండ్స్, చలి విపరీతంగా వచ్చేస్తుంది. ఈ చలి ఏం చేయాలి తెలియక టీ తాగుతున్నాను ఫ్రెండ్స్.
ఇదిగో చలిమాట పక్కనెట్టి మధ్యాహ్నం పల్లె నుంచి వెళ్ళిపోయాక నేను మా ఆవిడ అక్కడికి గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళాలి. బండి మీద కొద్దిగా అక్కడ మమ్మల్ని దింపే దింపేసి ఆ పని అయిపోయాక మళ్ళీ తీసుకొచ్చి పెట్రోల్ కొట్టిస్తాను, అర్థమైందా?
అయితే ఆయన గ్యాస్ కంపెనీ ఆయనకి ముందే ఫోన్ చేయి ఊళ్ళో ఉండగా.
చేశాను, రాత్రి చేశాను.
రామన్న టైం ఇచ్చాడా?
రామన్నారు రామన్నారు.
సరే మరి ఆ చిన్న పని కోసం మరి పని ఎందుకు మానేమన్నా?
మరి ఇలా సత్యవతల పనిలోకి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నావు? తెల్లం బాలరాజు గారు ఊరు చూడు, అక్కడికి వెళ్తున్నారు.
అచ్చిపాలెం
అక్కడికి వెళ్తున్నారు. వాళ్ళు వచ్చేప్పటికి రాత్రి ఏడు అవుతుంది. ఆ ఏడింటికైనా సో ఇదేంటి
ఆదివారం ఆదివారం ట్రాన్సాక్షన్ చేయడంట.
ఆదివారం చేయరంట. ఇప్పుడు ఆ గ్యాస్ కంపెనీ ఆరు దాటితే కట్టేస్తున్నారు.
ఉమ్.
ఎరా రాజేష్ చూసావా? చూసావా? ఆహా సరే సరే, అదిగో
తిను. నడవండి. జోళ్ళు ఆదిత్య, జోళ్ళు వేసుకో. అయిపోయింది చూడు, నీడమే నీలం.
ఆ దగ్గరికి వెళ్ళిపోయి అన్నం తినేద్దాం. ఆగండి ఇక్కడ, నేను బుడబిచ్చకాయలు వస్తున్నాను, ఆగండి ఇక్కడ. రాజేష్, మరి ఏంకాయలు ఎలాగున్నాయి?
ఏమి ఇది అంటే ఇలాగ జిగురు కట్టుకుంటుంది ఏంటి ఇది?
పీసుకాయ కాదు, పాలకాయ.
పాలకాయ
ఏ పండితే బాగుంటది ఇది. ఎక్కడ పండితే తింటారా?
తినొచ్చు. ఏ
ఏ పప్పకాయ కదా.
మిరప మొక్కలు పూత పోతున్నాయా? ములక చెట్టు అసలు ఆ పూత పూతలేదేంటని. పొలాన్ని సేమ్ ఇటువంటి చెట్టే ఇంత ఎత్తే ఉంది, దీనికంటే ఇంకా తక్కువ ఎత్తులోనే ఉంది. అది అప్పుడే పూత పూసేసి కాయలు కాసేస్తుంది. ఎలాగైనా పొలం మీద మొక్కలకి ఇంటికాడ మొక్కలకి తేడా ఉంటుంది. పొలం మీద మొక్కలు ఎవరు చూడరు కదా, అందులో బాగా పెరుగుతున్నాయి, చక్కగా కాపు కూడా బాగా వస్తుంది. ఇంటికాడేమో అందరూ చూస్తున్నాయి. మొత్తం ఇదంతా తుడిచేసావా? పొలం నుంచి వచ్చాను, స్నానం చేసి అన్నం తిని టీ తాగి నేను సత్యవతి కలిసి గ్యాస్ కంపెనీ కాడికి వెళ్తున్నాం. గ్యాస్ కంపెనీ అంటే మూడు పొంతలు. మా పిల్లలు చదువుకుంటున్నారు కదా స్కూలు, స్కూల్ పక్కన. దా మాకు పెళ్ళి అయ్యి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలు బట్టి మా అమ్మగారి పేరు మీద ఉంది కానీ గ్యాస్ మా పేరు మీద ఇప్పుడు మారలేదు. ఇవన్నీ ఇవన్నీ మార్పించాలంటే తలకాయ పోటు. మా నాన్నగారు రెండు వేల పన్నెండులో చనిపోయారు. ఇరవై రెండుకి పది పదమూడు సంవత్సరాలు అయిపోతుంది దగ్గర దగ్గరగా. పదమూడు సంవత్సరాలుగా మా నాన్నగారి పేరు మీదే కరెంటు బిల్లు వస్తుంది కానీ మా నా పేరు మీద మార్పించుకుందామని అక్కడికి ఆఫీస్ కాడికి వెళ్తే మీ నాన్నగారి పేరు మీద వస్తే మంచిదయ్యా, ఏది వాళ్ళకి ఏదో సాకు చెప్పి ఇలా కొత్త మెయిన్లు ఇస్తలేదు, మీ నాన్నగారి పేరు మీద ఉండటమే మంచిది, మీకు బిల్లు తక్కువ వద్ద గాడిద గుడ్డు గంగల పాస్ అని ఏదో సొల్లుకవర్లు చెప్పి మనల్ని పంపేస్తున్నారు. కానీ బిల్లు ఎంత వచ్చినా సరే కట్టుకుంటాం, నా పేరు మీద మార్చండి అయ్యా అంటే ఆ జిరాక్స్ దే ఈ జిరాక్స్ దే అని చెప్పి పంపించేస్తున్నారు. కానీ ఈ పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు మార్చలేదు అసలు. ఈ తలకాయ పోట్లు మన ఇండియాలోనే ఇటువంటి తలకాయ పోట్లు అసలు మార్చమంటే బేగా మార్చరు. మనం ఎన్ని కరెక్ట్గా పట్టుకెళ్ళినా సరే అటు వెళ్ళమంటారు, ఇటు వెళ్ళమంటారు, అది తిప్పమంటారు, అది తేమంటారు, ఇది తేమంటారు, ప్రాణం తీసేస్తారు. సత్యవతిరా ఇప్పుడు అర్జెంటుగా మా అమ్మగారి పేరు మీద ఉన్నాయి, సత్యవతి పేరు మీద, మా నాన్నగారి పేరు మీద మీద ఉన్నాయి, నా పేరు మీద ఇలాగా మార్పిచ్చేయాలి. పెద్ద రిస్కులు వచ్చేస్తున్నాయి. కరెంట్ బిల్లు మా నాన్నగారి పేరు మీద వస్తుంది ఇప్పటికి పదమూడు సంవత్సరాలు బట్టి చనిపోయినా సరే. సగం జీవితం అంతా ఈ మార్పిత్తంలోనే సరిపోద్ది.
ఇక్కడ ఏది?